Hi friends, welcome to my channel. ఈరోజు మీకు కొత్తిమీరతో టేస్టీగా నిల్వ పచ్చడి అండి. ఇది 6 నెలలు, 3 నెలలు ఎన్నాళ్ళు పెట్టుకున్నా చెడిపోదండి. ఇలా నీట్గా వేర్లన్నీ కట్ చేసుకున్న తర్వాత నీట్గా 2-3 టైమ్స్ వాటర్తో వాష్ చేసేసాను. ఇలా బొరకల గిన్నె అంటే మీ ఇంట్లో ఇలా బొరకల గిన్నెలు వేసుకుంటే నీళ్ళన్నీ ఒడిగిపోతాయండి. తర్వాత దీన్ని ఆరబెట్టాలండి తడి లేకుండా. కింద ఒక చిన్న క్లాత్ వేసి దాని మీద నేను ఇది వేసి ఒక 3-4 అవర్స్ ఫ్యాన్ కింద ఆరబెట్టేసానండి. లేదు అంటే మీరు నైట్ ఆరేసి మార్నింగ్ అయినా చేసేసుకోవచ్చండి. ఇలా తడి లేకోకుండా చూసుకోవాలి. నిల్వ పచ్చడి అంటేనే తడి ఉంటే మరి మనకు చెడిపోతుందని. మీకు వీడియోలో చూపిస్తున్న గిన్నెతో నాకు 1 బౌల్ అయిందండి. ఇదే బౌల్ కొత్తిమీర అయింది కదా, దీంతోనే నేను మెజర్మెంట్స్ చెప్తున్నా. ఒక గిన్నెకు హాఫ్ గిన్నె మిరపకాయలు తీసుకోవాలండి, రెడ్ చిల్లీస్. లేదు మేము కారం తక్కువ తింటామంటే ఇంకా కొద్దిగా తీసుకోవచ్చు. నేను హాఫ్ తీసుకున్నాను, కొద్దిగా తక్కువ తీసుకున్నా. 1/4 వచ్చేసి కాల్ గిన్నె మాత్రమే చింతపండు తీసుకొని వేడి నీళ్ళు పోసి పెట్టాను. నెక్స్ట్ ఆవాలు, మెంతులు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మెజర్మెంట్స్. ఇవి తిరువాతకు తెలవాయలు కొట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఆవాలు మెంతులు ఫ్రై చేసుకోవాలి ఆయిల్ లేకోకుండా. కొద్దిగా నా పెన్నంలో తడి జిడ్డు ఉంది, బట్ ఆయిల్ లేకోకుండా రోస్ట్ చేసుకోండి. అవి చిటపటలాడుతూనే నెక్స్ట్ మిరపకాయలు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి మిరపకాయలకి. ఇవి కూడా కొద్దిగా బాగా స్మెల్ వచ్చేటట్లు బాగా రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకు పౌడర్ నీట్గా పడుతుందండి. ఒక గిన్నెకు అర్ధ గిన్నె మిరపకాయలు, కాలు భాగం చింతపండు అండి. చింతపండు వేడి నీళ్ళు పోసుకోవాలండి. చల్ల నీళ్ళు పోసుకుంటే నిల్వ పచ్చడి కాబట్టి మనకు మళ్ళీ చెడిపోతుంది కాబట్టి నేను వేడి నీళ్ళు వేసాను. ఇలా మిరపకాయలన్నీ రోస్ట్ అవుతూనే ఇవి కూడా పక్కకు తీసుకుంటున్నాను. ఈ ఆవాలు, మెంతులు, మిరపకాయలు పక్కన పెట్టుకున్న తర్వాత మనకు ఒక గిన్నె కొత్తిమీర వచ్చింది కదా, ఇది కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇది కూడా హీట్ చేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసాను. కొత్తిమీర కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ దాకా మగ్గించుకుందాము. పూర్తిగా మగ్గనవసరం లేదండి, ఆకులన్నీ అప్పుడే మనకు అర్థమవుతుంది. ఇది త్వరగా 2-3 మినిట్స్ కల్లా మగ్గిపోతుంది. చూడండి, ఇలా మగ్గపెట్టుకోవాలి. కలిపి ప్లేట్ క్లోజ్ చేసుకుందాము. ఓకే, ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండదు. చూడండి ఎంత త్వరగా మగ్గిపోయిందో. మీరు ఓన్లీ ఆకులు ఒక్కటే వేసుకోకండి, ఇలా కొమ్మలు కూడా వేసుకోండి. ఇప్పుడు ముందు చేసుకునేవన్నీ ఫ్రై చేసుకునేవన్నీ పౌడర్ కొట్టుకొని వద్దాము. దాంట్లోకి కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను.
కొద్దిగా పసుపు. పసుపు ఎందుకు వేసుకుంటున్నాము అంటే చెడిపోకుండా ఉండడానికి కూడా యూజ్ అవుతుంది, మనకు కలర్ కూడా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మిక్స్ చేద్దాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్యాన్ మీద ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. గ్రైండ్ చేసుకునేలోపు ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు అన్నీ పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి కూడా వేసుకోవాలి. నేను లేట్గా వేసాను, ముందే వేసేసుకోండి వెల్లుల్లి కూడా. మిక్సీ వేసుకొని వచ్చాం కదా, చింతపండు కూడా మిక్సీ వేసాము. సో చింతపండు అంతా బాగా పేస్ట్ అయిన తర్వాత దాన్ని కూడా తెచ్చి దీంట్లో వేయాలండి. ఇది కొద్దిగా పోపు బాగా ఫ్రై కావాలి. ఉద్దిబ్యాళ్ళు శనగబ్యాళ్ళు వేస్తున్నాం కదా, ఇది ఫ్రై అవుతూనే మనము మిక్సీ చేసినది వేసేద్దామండి. కొద్దిగా ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఊరగాయ. లేదు మీకు ఇంగువ ఇష్టం లేదు అంటే స్కిప్ చేయండి. నేను వాడుతున్నాను ఎల్జీ ఇంగువ యూస్ చేస్తున్నాను. ఓకే, కొద్దిగా వాడుతున్నానండి. ఇది ఊరగాయలకంతా మేము ఇంగువ వేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుందని. మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రావండి. కొత్తిమీర తినడం వల్ల చాలా యూజ్ అండి. చూడండి ఎంత బాగా మగ్గిపోతుందో. మనకు అన్నీ గ్రైండ్ చేసాం కదా, చింతపండు, మిరపకాయలు, ఉప్పు, పసుపు, కొత్తిమీర ఏవి అన్నీ పేస్ట్ మాకు చేసుకొని ఇలా జాడీకి వేసుకొని పెట్టుకుంటున్నా అండి. ఇప్పుడు మీకు మీ ముందరే కలిపి టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తున్నాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే, మీరు కూడా ట్రై చేసి.